దేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే సురవరం లాంటి గొంతుక వినిపించే నాయకులు కావాలని మాజీ C.J.I. జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభలో జస్టిస్ ఎన్వి రమణ పాల్గొన్నారు. ప్రజల తరపున నిత్యం పోరాటం చేసిన సురవరం సుధాకర్ రెడ్డిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. రాజకీయాల్లో అత్యంత సహనశీలి సురవరమని కాంగ్రెస్ నేత KVP రామచంద్రరావు అన్నారు. ఎంతమంది కమ్యూనిస్టులు ఉన్నా ఇంతమంది అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ చెప్పారు.
ఆయన లోక్సభ సభ్యుడిగా పర్టికులర్గా లేబర్ ఇష్యూస్ మీద పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఉండి అద్భుతమైనటువంటి నివేదికలు ఇచ్చి కార్మికుల సమస్యల్ని పరిష్కారం కోసం పనిచేసినటువంటి వ్యక్తి. స్టూడెంట్ ఫెడరేషన్లో విద్యార్థి దశలో ఉద్యమాలు నిర్వహించి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాణం కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా, జాతీయ స్థాయిలో కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శిగా పనిచేసినటువంటి తెలుగు బిడ్డగా గర్వించదగినటువంటి మనిషి, ఆదర్శప్రాయమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలా, ప్రజలకు న్యాయం జరగాల, హక్కులు పరిరక్షించబడాలా, అందరూ బాగుండాలన్నటువంటి కోరుకునేటటువంటి వాళ్ళకు కూడా ఒక నిరాసక్త, ఒక నిస్పృహల్లో ఉండేటటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఇవాళ బలమైనటువంటి గొంతు వినిపించేటటువంటి పరిస్థితి లేదు, బలహీనుడి గొంతు వినేటటువంటి రోజులు లేవు. కాబట్టి అన్ని వ్యవస్థల్లో కూడా మరి ఒక మార్పు రావాలి అంటే ప్రజల తరపున మాట్లాడేటటువంటి వాళ్ళు, ఒక ఉద్యమం చేసేటువంటి వాళ్ళు, మరి అవినీతికి పాల్గొండా, ఆశ్రిత పక్షపాతానికి పాల్గొండా ప్రజల కోసం జీవించేటటువంటి సుధాకర్ రెడ్డి లాంటి మనుషులు ఇవాళ కావాల్సినటువంటి అవసరం ఉంది. సుధాకర్ రెడ్డి గారి మీద ప్రేమతోటి ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ నిలబడి ఆయనకి నివాళులు అర్పిస్తున్నారంటే అది ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో లోక్సభ సభ్యుడు చేశాడనో, జాతీయ స్థాయి కార్యదర్శి చేశాడనో కాదు. ఆయన ప్రజల తరపు నిలబడి పోరాటం చేశాడు కాబట్టి, ఆయన జీవితాన్ని ఒక ఆదర్శంగా మన ముందు ఉంచాడు కాబట్టి ఆ మార్గంలో పాటించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పులైతే అందరూ చేస్తారు, త్యాగాలు మాత్రం కొందరు చేస్తారు. అటువంటి త్యాగమూర్తి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ కృతజ్ఞతలు.
ఆయన అజాత శత్రువు, మృదు స్వభావి. తీవ్రమైన విషయాన్నైనా ఆయన చెప్పే విధానంలో ఎదుటివాడిలో ఉన్న ఉద్రేకాన్ని కూడా తగ్గించి, రాజకీయాల్లో విభేదాలు ఉండొచ్చు, ఒకరి అభిప్రాయాలతోటి ఇంకొకరు విభేదించడంలో తప్పులేదు. సిద్ధాంతంగాను భావజాలంతో పార్టీ సిద్ధాంతాలు వేరువేరైనా కానీ వాటి మధ్య అభిప్రాయ భేదాల వరకు తోటి సరిపెట్టుకోవాలి, విద్వేషాలు ఉండకూడదు అని రాజకీయ సమాజానికే కాక సభ్య సమాజానికే కాక దేశానికి అందరికీ కూడా చాటి చెప్పిన మహానుభావుడు. అది చాలా రేర్ పీపుల్లో నేను చూశాను నా 60 ఏళ్ల రాజకీయ చరిత్రలో. ఎంత సహనశీలంటే ఆ కామ్రేడ్ నారాయణ గారిని ఇన్ని రోజులు ఆయన భరించగలిగారు. అది ఆయన సహనశీలానికి లిట్మస్ టెస్ట్.
మన రాజకీయాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అదేమ ఒక చిన్న ఒక జిల్లా కౌన్సిల్ మెంబరు, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్స్ ఏదన్నా వద్దులేవా అంటే అలిగిపోతూ ఉంటారు, అలుగుతారు ఒకేసారి. ఆడి వెంటనే కొంతమంది అయితే ఓవర్గా రియాక్ట్ అవుతారు కూడా, చిన్న పదవికే అవుతూ ఉంటారు. కానీ మీరు చెప్తే నమ్మరు, ఆయన కొల్లం మహాసభప్పుడు ఆయనకు ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్నప్పుడు అందరు పార్టీలో ఉన్న యావత్తు ఆయనే ఉండాలని కోరుకుంటాను. మేము అందరికంటే నేను చాడ వెంకటరెడ్డి గారు మేము కూడా ఆయన అభిమానులమే కాబట్టి మాకు ఆయన అంటే వ్యతిరేకత లేదు. ఆయన ఆరోగ్యం బాగలేదని ఆయన దగ్గర డైరెక్ట్ పోయి, అన్నా నీ ఆరోగ్యం బాగాలేదు కదా, నీవు వేరే వాళ్ళకి అన్న పదవి అని చెప్పాము ఆయన. అదే వేరే నాయకుడైతే ఎట్లా రియాక్ట్ అయ్యిండో నాకు తెలియదు. ఆయన ఎంత సున్నిత మనస్కుడు, ఎంత గొప్ప మనసున్నవాడంటే ఆయన ఏనాడు కూడా నా పైన కానీ చాడ వెంకటరెడ్డి గారి పైన వీళ్ళు వచ్చి నాకు ఇట్లా చెప్పినారు కదరా అని ఎప్పుడూ అనుకోలేదు. అదే the greatness of the leader ఎక్కడంటే అక్కడ కనపడుతుంది. కాబట్టి ఏమంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. కనీసం ఆయనకున్న దాంట్లో మనం సగం తీసుకున్నా చాలా గ్రేట్. సుధాకర్ రెడ్డిలో ఉన్న అతి గొప్పతనం ఏమంటే పైకి సౌమ్యునిగా కనపడతాడు, తా అందరితో మంచిగా ఉంటాడు, కానీ రాజకీయంగా ఒక నిబద్ధతతో తాను ఏదైతే అనుకుంటాడో దాన్ని చెప్తాడు తప్ప పొరపాటును కూడా వేరే చెప్పడు. నాకు తెలిసిన వరకు ఎంతోమంది కమ్యూనిస్ట్ లీడర్లు అయ్యారు, ఇదంతా అయ్యారు, కానీ ఇంతమంది అభిమానాన్ని చూరగొన్న ఏకైక కమ్యూనిస్ట్ నాయకుడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.